రైతులందరికీ నమస్కారం. ముందుగా మన జంగీ ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా. ఈరోజు మనం మిరప రేట్లు చూసుకున్నట్టయితే ఇది నడికుడి మిర్చి యార్డ్ అండి, పల్నాడు జిల్లా. ఈరోజు ఏప్రిల్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అండి. ముందుగా చూసుకున్నట్టయితే ఆరుమూరు ఆరుమూరు వచ్చేసరికి తొమ్మిది వేల ఎనిమిది వందలు. నా కళ్ళతో చూసిన రేట్ అయితే మీకు చెప్తున్నా, తొమ్మిది వేల ఎనిమిది వందలు. కాకపోతే కొంచెం సైజులు లేవు. తర్వాత చూసుకున్నట్టయితే నాటు రకాలు, నాటు రకం మంచి క్వాలిటీ బాగుంది. సూపర్ డీలక్స్లు అయితే కాదు. చూడొచ్చు డీలక్స్లు మనం చూసుకున్నట్టయితే పదివేల ఏడు వందల యాభై రూపాయలు వేశారు. పదివేల ఏడు వందల యాభై రూపాయలు వేశారు. ఇది వెరైటీ చూసుకున్నట్టయితే బంగారం అండి. ఇది ఎనిమిది వేలు వేశారు. అంటే క్వాలిటీ తక్కువ ఉంది, మనం చూసుకోవచ్చు, సైజులు లేదు. ఎనిమిది వేలు వేశారు. మీడియం క్వాలిటీ మీడియం క్వాలిటీ మనం చూసుకున్నట్టయితే ఎనిమిది వేలు వేశారు. ఇందాక మనం తీసిన ఆరుమూరు వచ్చేసరికి పదివేలు లోపు పడ్డది. ఇప్పుడు తీసే ఆరుమూరు వచ్చేసరికి పదివేల ఒక వంద పడ్డది. అంటే క్వాలిటీని బట్టి, మనం క్వాలిటీ సైజులను బట్టి మంచి రేట్ వేయటం అయితే జరుగుతుంది. పదివేల ఒక వంద వేశారు చూడండి, మంచి క్వాలిటీ మనం చూసుకోవచ్చండి. బేడగలు పన్నెండు వేల నూట యాభై రూపాయలు వేశారు. మీడియం క్వాలిటీలో, బెస్ట్ క్వాలిటీలో అయితే కాదు. పన్నెండు వేల నూట యాభై రూపాయలు వేశారు బ్యాడిగలు. ఈ వెరైటీ వచ్చేసరికి ఆ షార్కులు అండి. మనం చూసుకున్నట్టయితే తొమ్మిది వేలు వేయటం అయితే జరిగింది. షార్కులు కొద్ది క్వాలిటీ అయితే లేదు, తొమ్మిది వేలు వేశారు. అక్కడక్కడ పిక్కలు తగులుతున్నాయి మనం చూసుకున్నట్టయితే, పండ్లు కూడా తగులుతున్నాయి. తొమ్మిది వేలు వేశారు. క్వాలిటీ అయితే తక్కువ, తొమ్మిది వేలు వేశారు. ఈ వెరైటీ వచ్చేసరికి తేజ అండి. మనం చూసుకోవచ్చు, యాభై రూపాయలు తక్కువ పన్నెండు వేలు వేశారండి. అంటే క్వాలిటీ బాగుంది, డ్రై క్వాలిటీ బాగుంది. పన్నెండు వేలు వేశారండి. యాభై రూపాయలు తక్కువ పన్నెండు వేలు. ఈ వెరైటీ వచ్చేసరికి అండి టూ సిక్స్ టూ సిక్స్ అండి. ప్రజెంటు పదివేలు పదివేల ఐదు వందలు ఆ రేంజ్లో ఉన్నాయండి. ఇది పదివేల ఐదు వందలు అన్నారు రేటు, జస్ట్ నేను వచ్చే ముందు వాడారు. ఇదైతే టూ సిక్స్ టూ సిక్స్, ఇది తొమ్మిది వేలకు పడారు. ఈ మెతకలు ఉన్నాయి బాగా, ఫుల్ మెతకలు. ఇదేం ఫుల్ డ్రై, ఇదేం పదివేల ఐదు వందలు అన్నారు.
ఈ బంగారం వచ్చేసరికి ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేశారు. కొంచెం మెతకలు తగులుతున్నాయి, మెతకలు ఉన్నాయి. ఫుల్ డ్రై క్వాలిటీ అయితే కాదు, మెతకలు తగులుతున్నాయి. ఇది ఆరుమూరు క్వాలిటీ బాగుంది కానీ పండ్లు తగులుతున్నాయి. పదివేల ఒక్క వంద అటు పక్క వేశారు. ఇది వచ్చేసరికి మెతకలు తీసుకొచ్చండి రైతు. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆరుమూరు తొమ్మిది వేలు చిల్లర వేశారు. పదివేల ఒక్క వంద జరిగింది. మనం ఫుల్ డ్రై క్వాలిటీ అయితే. మనకింకా కొన్ని వెరైటీలు రాలా, బుల్లెట్లు రాలా, తర్వాత వచ్చేసరికి త్రీ డబల్ ఫైవ్ రాలా, తర్వాత మనకి త్రీ థర్టీ అంటే త్రీ థర్టీ ఫోర్ టైపు హైబ్రిడ్లో కొన్ని వెరైటీలు రాలా, రెండు డెబ్బై ఐదు ఇట్లా ఆరు వందల నాలుగు ఇలా కొన్ని వెరైటీలు అయితే రాలేదు. చూడాలి, త్రీ థర్టీ ఫైవ్లు కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ ఈ వెరైటీలు అయితే కనబడలా మనకైతే మార్కెట్లో. చూడాలి ఒకసారి అవి ఎక్కడన్నా కనబడతాయా లేదనేది. ఈ రేట్లకి రైతులు అమ్ముకొని నష్టపోవడం తప్పితే ఇంకొక మార్గం అయితే లేదు. దయచేసి ఈ రేట్లకు అమ్ముకున్నా ఒకటే, అమ్ముకోకపోయినా ఒకటే. ఇప్పుడు దాకా ఏసీలో పెట్టి బరాయించుకుంటూ వచ్చారు కాబట్టి ఏసీలోనే పెట్టుకోండి. రేట్లు అయితే కదిలి వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు అనుకుంటున్నాం తొంభై తొమ్మిది శాతం. ఈ రై ఈ రేట్లకు అమ్ముకుంటే రైతు ఏం బాగుపడతాడు, ఇబ్బంది పట్టం తప్పితే.